Hi, welcome to ANR tutorials. ఈరోజు ఈనాడు పేపర్లో ప్రధానంగా వచ్చిన శీర్షిక మెగా DSCకి 9,800 పోస్టులు అని చెప్పేసి మనకు ఒక శీర్షిక వచ్చింది. సో దీంట్లో ఉన్న సారాంశం అనేది క్లియర్గా చూద్దాం. మనకి ఆల్రెడీ గత కొన్ని నెలల ముందే మనకి టీచర్ నోటిఫికేషన్, DSC notification అయితే వచ్చింది. మనకి 5,089 ఖాళీలకి ఒక నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు. అప్పుడు చాలామంది నిరుద్యోగులు లేకపోతే డిఎస్సికి అప్లై చేసేవారు ఈ పోస్టుల సంఖ్య పైన పెదవి విరచడం జరిగింది. అదేవిధంగా అప్లికేషన్ల సంఖ్య కూడా తక్కువగా రావడం జరిగింది. ఎందుకంటే పోస్టుల సంఖ్య దాదాపు 10,000 ఉంటాయని చెప్పేసి దాదాపు సగం పోస్టులు మాత్రమే కేటాయించి నోటిఫికేషన్ ఇవ్వడం వల్ల ఎక్కువగా అప్లై చేసుకున్న వాళ్ళల్లో నిరాశ నిస్పృహలకు లోనయ్యారు. సో దాంట్లో భాగంగానే అందరూ mega DSC కావాలి, mega DSC కావాలని చెప్పేసి కోరడం జరిగింది. తమ ఎన్నికల మేనిఫెస్టోలో కూడా కాంగ్రెస్ పార్టీ mega DSC అంశం పైన ఎక్కువగా ప్రస్తావించడం జరిగింది. తాము అధికారంలోకి వస్తే 6 నెలల లోపలే mega DSC వేస్తామని చెప్పారు. సో దాంట్లో భాగంగానే ఈ రాబోయే 6 నెలల్లో mega DSC ఇస్తున్నట్లు మొన్న గవర్నర్ యొక్క ఉపన్యాసంలో కూడా కాంగ్రెస్ పార్టీ స్పష్టం చేసింది. సో దీంట్లో ఉన్న ముఖ్యాంశాలు చూద్దాం ఒకసారి. ఇప్పుడు దాదాపు 9,800 ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేయాలని భావిస్తుంది ప్రస్తుత ప్రభుత్వం. 3 నెలల క్రితం గత ప్రభుత్వం 5,089 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ క్రమంలోనే తాము అధికారంలోకి వస్తే mega DSC నిర్వహిస్తామని కాంగ్రెస్ పార్టీ తమ ఎన్నికల ప్రణాళికలోనే హామీ ఇచ్చింది. శుక్రవారం అసెంబ్లీలో గవర్నర్ తమిళసై ప్రసంగంలోనూ వచ్చే 6 నెలల్లో mega DSC ద్వారా ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేస్తామని వెల్లడించడం జరిగింది. సో కాబట్టి పోస్ట్ అనేది దాదాపు 10,000 సంఖ్య వరకు పెరుగుతుంది. మరి గతంలో ఇచ్చిన నోటిఫికేషన్ క్యాన్సిల్ చేస్తారా అంటే, క్యాన్సిల్ చేస్తే కొన్ని మళ్ళీ ఎవరైతే అప్లై చేసుకున్నారో లేకపోతే ఎవరైతే ప్రిపేర్ అయ్యారో వాళ్ళలో మళ్ళీ నిరాశ చెందుతారని చెప్పేసి ఆ నోటిఫికేషన్ క్యాన్సిల్ చేయకుండా దానికి అనుబంధంగా ఒక కొత్త నోటిఫికేషన్, ఇంకా ఏదైతే మనకి 4,281 పోస్టులకు కొత్త నోటిఫికేషన్ ఇచ్చి, అంటే ఆ పాత నోటిఫికేషన్కే అనుబంధ నోటిఫికేషన్ ఒకటి ఇస్తారనమాట. పాత నోటిఫికేషన్ క్యాన్సిల్ చేయరు, అనుబంధంగా ఒక నోటిఫికేషన్ ఇచ్చి మళ్ళీ కొత్త వ్యక్తులు కూడా అప్లై చేసుకోవడానికి మరికొంత సమయం ఇచ్చి ఎగ్జామ్ అనేది అతి తొందరలోనే కండక్ట్ చేస్తామని కూడా క్లియర్గా ఇక్కడ శీర్షికలో ప్రధానంగా చెప్పబడింది. ఏదైతే 2024-2025 విద్యా సంవత్సరం ఉందో, అంటే మనకి జూన్ జూలైలో మనకి స్కూల్స్ స్టార్ట్ అయ్యే లోపలే ఈ 9,800 ఉపాధ్యాయ పోస్టులను కూడా భర్తీ చేస్తామని కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. ఆ విధంగా భర్తీ చేస్తే రానున్న అకాడమిక్ ఇయర్లో విద్యార్థులకు కూడా లాభం చేకూరుతుందని చెప్పారు. సో ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే గతంలో ఇచ్చిన నోటిఫికేషన్ క్యాన్సిల్ అయ్యే అవకాశం లేదు. దానికి అనుబంధంగా కొత్త నోటిఫికేషన్ వస్తుంది. కొత్త నోటిఫికేషన్లో దాదాపు 4,000 చిల్లర పోస్టులు అనేది ఉంటాయి. అదేవిధంగా కొత్తగా మళ్ళీ ఇంకొద్దిగా పోయినసారి ఎవరైతే అప్లై చేసుకోలేదో వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చి మళ్ళీ ఇంకోసారి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తున్నట్లు మనకి కనబడుతుంది. అదేవిధంగా ఎగ్జామ్ కూడా మనకి అతి తొందరలోనే ఎగ్జామ్ ఉంటుంది. భర్తీ ప్రక్రియ మొత్తము ఏప్రిల్ వరకు 2024 ఏప్రిల్ వరకు కూడా పూర్తవుతుందని చెప్పేసి మనకి ఈ శీర్షిక ద్వారా తెలియజేస్తుంది. ఇంకా మీకు దీనిపైన ఏదైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ సెక్షన్లో అడగండి. మ్యాక్సిమం అందరికీ రిప్లై అవడానికి ప్రయత్నిస్తాను. ఆల్ the best. జై హింద్.